మన రాష్ట్ర వికలాంగుల చైర్మన్ ముత్తినేని వీరయ్య గారు రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు విజయ సంకల్ప యాత్రను miryalguda ప్రాంతానికి, miryalguda నియోజకవర్గంలో వారి విజయయాత్రని కొనసాగిస్తూ ఉన్నారు. ఒక miryalgudaమే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా గత ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం తిరుక్కుంటూ వికలాంగుల సమస్యలు అయితేనేమి, కాంగ్రెస్ చేపట్టబోయే 6 గ్యారంటీల పథకాలు అయితేనేమి, ఒక వినూత్నంగా ఒక ప్రచారాన్ని వారు ఒక వెహికల్ని తయారు చేసి దాని ద్వారా మన తెలంగాణ మొత్తం కూడా ప్రచార రథంగా, అంటే ఆ రోజు ఆ రథాన్ని చూసి రేవంత్ రెడ్డి గారు అయితేంది, సీతక్క గారు అయితేంది, భట్టి విక్రమార్క గారు కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి ఆలోచన వీరయ్య గారు మీరు ఎట్లా చేసిర్రు, ఏ విధంగా చేసి మీరు మన యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రచారాన్ని ఏ విధంగా తీసుకుపోతున్నారు, వాళ్ళు చాలా సంతోషంగా రాష్ట్ర కాంగ్రెస్ మొత్తం కూడా ముత్తినేని వీరయ్య గారిని అభినందించడం జరిగింది. ఆ అభినందనే వారు చేసిన ప్రయత్నమే కాంగ్రెస్ పార్టీకి కొన్ని ఓట్ల రూపంగా కూడా మనకి పనికొచ్చింది. ఆ విధంగా వీరు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలని గవర్నమెంట్లో లేకున్నా కూడా ప్రతిపక్షంలో ఉండి ఎన్నో నిరసనలు కేసీఆర్కి ఎదురొడ్డి తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్లోనే నిరసన కార్యక్రమాలు ఎన్నో చేసి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి. వారు ఇదే కాకుండా వారి సామాజిక వర్గాన్ని కూడా కూడగట్టి రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీకే మనం తోడ్పాటు ఇవ్వాలని కూడా వారు ఎంతో కృషి చేశారు. వారి యొక్క సహకారం వల్లనే ఈరోజు మన వికలాంగులకైతేనేమి, బడుగు బలహీన వర్గాలకు కూడా ఏదో విధంగా సాయం చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నారు మన వీరయ్య గారు. వారి కృషి ఫలితంగానే ఈ రోజు రాష్ట్ర నాయకునిగా, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ గా కూడా రావడం ఎంతో శోచనీయం. వారు మనం గౌరవంగా కూడా ఈ విజయాన్ని చూసి కష్టపడితే కాంగ్రెస్ పార్టీలో ఏదైనా సాధించవచ్చనే నినాదాన్ని మన వీరయ్య గారు తీసుకెళ్లారు. వీరి యొక్క సంకల్ప యాత్ర ఇదే విధంగా కొనసాగుతూ మన నల్గొండ పార్లమెంట్లో మొత్తం నియోజకవర్గాలన్నీ కలియతిరుగుతూ పార్టీ అత్యధిక మెజార్టీ గెలవడానికి మీ కృషి మాకు అవసరమని, మీ కృషి వల్ల మేము కొంచెం ఇంకా మెజార్టీ వస్తుందని, రఘువీర్ రెడ్డి గారు ఇంకా ముందుకెళ్తారని మేము కోరుకుంటూ మీరు మా మిర్యాలగూడ రావడానికి, మా పార్టీ ఆఫీస్కి వచ్చినందుకు మేము గౌరవంగా మీకు స్వాగతం పలుకుతూ అభినందన తెలియజేస్తాము.
మా ఆలు పెరగని పోరాట యోధుడు, మా వికలాంగుల స్టేట్ చైర్మన్ గారు, పెరిక కులస్తులకు పెరిక కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మహనీయులు, ఈరోజు మిర్యాలగూడలో మరి పట్టణ కమిటీ నూకల వేణుగోపాల్ బాలన్న ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఏర్పాటు చేసినందుకు మరి ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబీకులకు, మా తోటి సంఘాలకు అందరికీ పేరు పేరు నమస్కారాలతో తెలియజేస్తూ మరి వేణుగోపాల్ రెడ్డి గారు సభాధ్యక్షతోటి 2 నిమిషాలు టైం కేటాయించి బాలన్న గారి ఆధ్వర్యంలో సభ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాం పెద్దలు.
వినపడకుండా వాయిస్. ప్రాంతానికి సుపరిచితులు మరి ముత్తినేని వీరయ్య అన్న ఇప్పుడు మనిషి కాదు, దాదాపు ఒక 15-20 సంవత్సరాల నుంచి పేద విద్యార్థులకి ఇన్స్టిట్యూట్స్ పెట్టి ఎంతోమంది పేద విద్యార్థులకి, వికలాంగులకు కానీ పేద ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి ఎంతోమంది విద్య చెప్పి ఆ విద్య ద్వారా ఎంతోమంది గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ ఉపాధికి తిండికి వెళ్ళని వాళ్ళకు కూడా ఆయన ఎంకరేజ్ చేసుకుంటూ ఎంత నిమ్మదస్తుడు అంటే మనం తప్పు చేసినా కానీ తమ్ముడు అట్లా చేయడం తప్పు, అట్లా కాదు ఇదని చాలా వరకు ఈ నాకు తెలిసినంత వరకు నల్గొండ జిల్లాలోనే ఈ 10,000 మంది ఆయన స్టూడెంట్సే ఉంటారు. మరి అటువంటి వ్యక్తి ఇలా అంచెలంచెలుగా ఎదిగి ఒక రాష్ట్ర రాజకీయాన్ని కాంగ్రెస్ పార్టీలో ఒక వికలాంగుల విభాగంలో ప్రతిపక్షంలో 15 సంవత్సరాలు ఉండి మరి ఏదైతే నిరంకుశ పాలన నడుస్తుందో దానికి ఇది కరెక్ట్ కాదని ఎన్నో ఉద్యమాలు చేసిండు అన్న. ఆ ఉద్యమాలు చూస్తుంటే ఆయన మామూలు విషయం కాదు. ఇలా చూడండి, మండు టెండర్లో కూడా మరి ప్రజా చైతన్య యాత్ర లెక్క మొత్తం ప్రజల్ని చైతన్యం అన్న ధన్యవాదాలు తెలియజేస్తాను.
మరి ఈ కార్యక్రమానికి యూత్ కాంగ్రెస్
ముఖ్యంగా ముత్తినేని వీరన్న నాకు గత 15 సంవత్సరాల నుంచి కూడా బాగా పరిచయము. వ్యక్తిగతంగా కూడా అన్న గురించి నేను అన్న దగ్గర కూడా కొన్ని క్లాసెస్ తీసుకోవడం జరిగింది. అలాంటి సాదాసీన వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కీలకమైన ఒక వ్యక్తిలో ఒక కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ అంటే అన్నకు సంబంధించిన ఒక చాంబర్ ఉంటుంది. అంటే నాకు చూడడానికి నాకు గర్వంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక వికలాంగుడై కూడా మరి అన్నకున్న మేధా శక్తితోటి రాష్ట్ర రాజకీయాలను పెను సంచలనంగా మారి రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలో కూడా అన్న పాల్గొనడం జరిగింది. నేను ఆ రోజు కూడా అన్నకు చెప్పాను, అన్న మన పడ్డ కష్టం ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో ఫలితం చూపిస్తుందన్న. మన ఫలితం ఈ రోజు మీ అందరి ముందు ఉంది కాబట్టి అదేవిధంగా రేపు రాబోయే ఎంపీ ఎలక్షన్స్ లో అన్న చేపడుతున్నటువంటి విజయ సంకల్ప యాత్రను ఇంకా విజయవంతంగా చేసి అన్ని ప్రాంతాల ప్రజలు కూడా అన్న యొక్క ఆశీస్సులు తీసుకొని అన్న యొక్క సలహాలతోటి వికలాంగులకు ఏమైనా అవసరాలు ఉన్నా కానీ, ఎటువంటి విధమైనటువంటి లోన్లు కానివ్వండి, ఏదున్నా కానీ అన్న సహకారం తీసుకొని ఖచ్చితంగా అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, ముఖ్యంగా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ ఓటర్లకు, ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాం. రానున్న ఎన్నికల్లో మరి రఘువీర్ రెడ్డి గారికి అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి ఈ విజయయాత్ర చేసినటువంటి వీరన్నకు మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
శంకరెడ్డి,
గారు miryalguda పట్టణానికి విచ్చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్నగారు. Thank you.
Youth Congress Ramesh Nagesh.
ఈరోజు విజయ సంకల్ప యాత్రలో భాగంగా విజయ సంకల్ప యాత్ర 2 దాంట్లో భాగంగా ముత్తినేని వీరయ్య గారు రాష్ట్ర వికలాంగుల చైర్మన్ గారు యాత్రలో భాగంగా ఈరోజు మిర్యాలకి రావటం అందరూ డిసిసి ప్రధాన కార్యదర్శి చిలుకూరు బాలి గారి ఆధ్వర్యంలో వివిధ మా కౌన్సిలర్లు, ఇన్ఛార్జీల వాళ్ళ ఆధ్వర్యంలో మీ అందరం కూడా వారికి ఘనస్వాగతం పలకటం జరిగింది. వారికి ముందుగా కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మొదటిసారిగా వారు రాష్ట్ర వికలాంగుల చైర్మన్ గా రాష్ట్ర పదవి అధికారిక పదవి చేపట్టిన తర్వాత మొదటిసారిగా యాత్ర రూపంగా అన్న మన ప్రాంతానికి రావడం మనందరూ కూడా గర్వకారణం. ఎందుకంటే మొదటి దఫాలో అంటే విజయ సంకల్ప యాత్ర 1లో భాగంగా ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో తీసుకొని రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టినాం. అంతా ముందుకు పోతే ఇంకా అన్న వికలాంగుల చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ వికలాంగుల చైర్మన్ గా తీసుకున్న తర్వాత అనేక కార్యక్రమాలు తీసుకొని వికలాంగుల హక్కుల కొరకు పోరాడుతూ, విద్యార్థుల హక్కుల కొరకు పోరాడుతూ, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాన్ని పోరాడుతూ అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, మనందరం కూడా అందరికీ తోడ్పాటు ఎవరికి తగ్గట్టుగా వారందరూ మనందరం కూడా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయి ప్రజలకు అందుబాటులో ఉండటం, ఈనాడు ఇటువంటి చేసిన కార్యక్రమాల ప్రోద్బలమే మనందరం కూడా తిరగడానికి కారణం, చేయడానికి కారణం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈనాడు కూడా విజయ సంకల్ప యాత్ర 2లో కూడా మన రాష్ట్రంలో 14 సీట్లకు 17 సీట్లకు 14 సీట్లు ఖచ్చితంగా మన రాష్ట్ర నాయకత్వం గెలుస్తుంది. గెలిపించే దాంట్లో భాగంగానే ముత్తినేని వీరయ్య గారు రాష్ట్రం మొత్తం కూడా తిరిగి మనం రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకోవాలనే ఉద్దేశంతో ఎందుకు చేసుకోవాలి, మనకు కాంగ్రెస్ పార్టీ వల్ల లాభాలైంది అధికారంలోకి వస్తే ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను వివరిస్తూ వారు రాష్ట్రం మొత్తం కూడా తిరగడం జరుగుతుంది. ఈనాడు మన ప్రాంతాన్ని తీసుకుంటే మనం ఇక్కడ ఏ విధంగానైతే బత్తుల లక్ష్మారెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకున్నామో అదంతకన్నా ఎందుకంటే ఆనాడు అధికారం లేదు, మళ్ళీ అనేక రకాలుగా అనదొక్కుతున్న క్రమంలోనే మనం బిఎల్ఆర్ గారిని 50,000 మెజార్టీతో గెలిపించుకున్నాం. ఈ రోజు జోడెట్ల మాదిరిగా ఉండేటట్టుగా విధంగా ఓ పక్క ఎమ్మెల్యే, ఓ పక్క ఎంపీ గారు ఇద్దరు జోడెట్ల మాదిరిగా ఉండి సమన్వయం చేసుకోవడానికి మన డిసిసి అధ్యక్షుడు మన ప్రాంతం మనమే ఉన్నాం కాబట్టి మనందరం కూడా కోఆర్డినేషన్ తోటి వచ్చే రాబోయే ఎన్నికల్లో మనం అత్యధిక మెజార్టీ తీసుకురావాల్సింది. ఎందుకంటే విజయ సంకల్ప యాత్రలో భాగంగా అన్న కూడా మాట ఇస్తా ఉన్నాం. అందరినీ సమన్వయం చేసుకుంటూ కష్టపడి పనిచేసుకుంటూ మేము రాబోయే ఎన్నికల్లో ఏదైతే 50,000 గురించి 75,000 పైచీలకు మెజార్టీ తీసుకురావడానికి కూడా మీ అందరం కూడా కంకణ బద్దలో ఉందని మీకు మాట ఇస్తా ఉన్నాం. అందులో ఇంకా మీకు ఇంకా తెలియపరుచుకునే చాలా వరకు మనందరం కూడా కౌన్సిలర్లకు ఇన్ఛార్జీలకు ఒకటే చేస్తా ఉన్నాం. కొంతమంది మన పార్టీలో జొరబడి మన గ్రూపిజంగా చేయడానికి చాలా విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా అదే అధిష్టానం తీసుకుంటుంది. మనం అధిష్టానం వారి మీద బాధ్యతలు పెట్టి మనం రాబోయే ఎన్నికల్లో ఏ విధంగా మనం రఘువీరెడ్డి వారికి అత్యధిక మెజార్టీ ఇప్పించాలన్న దాని మీదే మనందరం పోరాటం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గాంధీ భవన్ నుంచి విజయ సంకల్ప యాత్ర 2 ప్రారంభమై మరి పెద్దంబర్పేట, అబ్దుల్లాపూర్పేట, ఇబ్రహీంపట్నం, మారు చింతపల్లి, ఇక్కడ నుంచి సాగర్ నుంచి మిర్యాలగూడకి చేరుకోవడం జరిగింది. మిర్యాలగూడ చేరుకునే ముందు నేను మన డిసిసి జనరల్ సెక్రటరీ బాలన్నకి జస్ట్ ఒక 20-25 నిమిషాల క్రితమే నేను ఫోన్ చేశాను. అయినా వెంటనే ఇంతమందితో ఘన స్వాగతం పలికిన బాలన్నకి, వేణుగోపాల్ రెడ్డి అన్నకి, ఇక్కడున్న మరి వెంకటేష్ గౌడ్కి, సలీం భాయ్కి, ఇక్కడున్న వార్డు ఇన్ఛార్జ్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నా ప్రస్థానం మొదలైంది మిర్యాలగూడ నుంచే. నేను ఆ రోజు మిర్యాలగూడకి బహుశా నేను ఒక 4 జతల బట్టలతో వచ్చి ఉంటాను ఇక్కడికి. నేను ఇక్కడ ప్రస్థానం స్టార్ట్ అయ్యి నేను ఒక 50,000 మందికి కాంపిటేటివ్ కోచింగ్ విద్యను అందించి ఇవాళ కార్పొరేషన్ క్యాబినెట్ హోదా చైర్మన్ దాకా వచ్చాను. కాబట్టి మిర్యాలగూడకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. ఇప్పుడు నేను కార్పొరేషన్ చైర్మన్ ఛార్జ్ తీసుకున్న తర్వాత కూడా అత్యంత ముఖ్యంగా 119 నియోజకవర్గాల్లో కూడా మొదటి స్థానం ఖచ్చితంగా నేను మిర్యాలగూడకి ఇస్తానన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇవాళ వికలాంగులకు కానీ, వితంతువులు, వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, మరి పెరిక కులస్తుల తరపున వీళ్ళని ఏకం చేస్తూ 17 పార్లమెంట్లకి 17 పార్లమెంట్లు గెలవాలనే ఒక ఏకైక సంకల్పంతో యాత్ర ప్రారంభం కావడము, యాత్ర పెరికకుల కార్పొరేషన్ సాధన సమితి మరి కోట మల్లికార్జునరావు గారు వారి ఆధ్వర్యంలో యాత్ర కొనసాగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి నేను సూటిగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ప్రభుత్వం ఏర్పడి 100 రోజులే అయింది. 100 రోజుల పాలనలో దాదాపు 250 పైన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీది.
గత 10 సంవత్సరాల కాలంలో 2 టర్ములు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడింది. మొదటి 100 రోజుల్లో తాగి పడుకోవడం తప్ప కేసీఆర్ చేసిందంటూ ఏమీ లేదు. 2014లో జూన్లో ఏర్పడితే నవంబర్లో గాన పెన్షన్లు పెంచిచ్చారు. 2018లో మనకి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 4 నెలల అనంతరం మళ్ళా పెన్షన్లు పెంచిచ్చారు. అది కూడా మేము పోరాటం చేస్తే. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన మొదటి 100 రోజుల్లో వికలాంగ సోదరి రజనికి మొదటి ఉద్యోగము క్షణాల లోపల సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయగానే, క్యాబినెట్ ప్రమాణ స్వీకారం చేయగానే ఇచ్చిన చరిత్ర మన కాంగ్రెస్ పార్టీది. మొదటి 100 రోజుల్లోనే మరి కోర్టు ఉద్యోగాల్లో కూడా 4% రిజర్వేషన్ని మన కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగులకు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా 6,000 పెన్షన్ వికలాంగుల కోసం, భర్త చనిపోయిన స్త్రీల కోసం, అవ్వతాతల కోసం, కల్లుగీత చేనేత బీడి కార్మికుల కోసం 4,000 పెన్షన్ని పార్లమెంట్ ఎన్నికల తర్వాత ముమ్మాటికి అమలు చేసి తీరుతాం. అందరూ కూడా పెన్షన్ తీసుకుంటారన్న విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం. బీఆర్ఎస్ మాటలు, బీజేపీ మాటలు నమ్మాల్సిన పని లేదు. 6,000 పెన్షన్ ఇవ్వాలని ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీని. మిత్రమా, మీరు అందరూ గుర్తుంచుకోండి, వికలాంగులకి మొదట పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీని, భర్త చనిపోయిన స్త్రీలకి పెన్షన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీని, అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వాలని ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీని, కల్లుగీత కార్మికులకు పెన్షన్ ఇవ్వాలని ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీని. 2018 ఎన్నికల్లో వీటిని 2,000 3,000 చేస్తూ మొదట ప్రకటించింది కూడా కాంగ్రెస్ పార్టీని. ఇవాళ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో 3,000ని 6,000, 2,000ని 4,000 చేస్తామని ప్రకటించింది కూడా కాంగ్రెస్ పార్టీని. 35 కేజీల బియ్యం అంత్యోదయ కార్డుని వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి ఇవ్వాలని ఆలోచన చేసి ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీని. ఆ అంత్యోదయ కార్డుని మూసేసిన నీచపు చరిత్ర టీఆర్ఎస్ అన్న విషయాన్ని కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల కోసం 6 రకాల న్యాయాలను ప్రకటించింది. మొదటగా వికలాంగులకి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చామో, దేశవ్యాప్తంగా కూడా వికలాంగులకి స్థానిక సంస్థల్లో అంటే జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ఇతరత్ర ఎన్నికల్లో వికలాంగులకి రిజర్వేషన్ ఇవ్వాలని ఆలోచన చేసింది కాంగ్రెస్ పార్టీ అన్న విషయం గుర్తుంచుకోవాలి. అలానే బ్రైలీ స్క్రిప్ట్కి సైన్ లాంగ్వేజ్ కూడా అధికార భాషగా గుర్తించబోతున్నాం. ప్రత్యేక అవసరాలున్న వికలాంగ విద్యార్థుల కోసం మెరుగైన విద్యను అందించడం కోసం రీసెర్చ్ సెంటర్ని ప్రారంభించబోతా ఉన్నాం. ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యంతో వికలాంగుల కోసం, వాళ్ళ జీవన భద్రత కోసం, వాళ్ళ సంరక్షించడం కోసం అనేక పథకాలు చేపట్టబోతా ఉన్నాం.
అంతేకాకుండా వికలాంగుల హక్కుల చట్టం 2016 సంపూర్ణంగా అమలు చేయబోతా ఉన్నాం. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే రాజ్యాంగ సవరణ చేయబోతున్నాం. వికలాంగుల మీద వివక్ష లేకుండా వికలాంగులు సంరక్షించబడేలా, వికలాంగులు చట్టబద్ధంగా జీవనం కొనసాగించేలా ఆర్టికల్ 15ని, ఆర్టికల్ 16ని సవరించి అనేక అంశాలు చేర్చి వికలాంగులని భవిష్యత్తుని బంగారుమయం చేయబోతున్నాం. అదే.